కదా, భార్యాభర్తలకు ఉండాలి కదా. వాళ్ళిద్దరికీ లేనప్పుడు మనం ఎంత బ్లెస్ చేసినా కూడా, ఎంత హై రేంజ్లో ఉన్నా సరే ఇవన్నీ పనికిరావు. భర్త దగ్గరకు వచ్చేసరికి భర్తకి ఇవ్వాల్సిన గౌరవం భర్తకి ఇవ్వాలి. వాళ్ళ మనసు బరువుగా అయ్యేటప్పుడు ఆ సందర్భంలో మనం వాళ్ళని వేలెత్తి చూపించడం కానీ దెప్పి పొడవటం కానీ ఇంపార్టెంట్. బిహేవియర్ అనేది భార్యాభర్తల మధ్య చాలా ఇంపార్టెంట్. మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. కర్మ ఏంటంటే మైనస్లే పట్టుకుంటాం అందరం కూడా. లేదా ఎవరైనా పక్కింటి వాళ్ళు నైబర్స్ ఏదైనా ఒక శుభకార్యం చేసుకుని ఒక ఇల్లు కొనుక్కున్నా వెంటనే మన ఇంట్లో గొడవ అయిపోద్ది అనమాట. లేదా న్యాయంగా ధర్మంగా నిజాయితీగా తీర్పిచ్చేవారు. ఇప్పుడు అలా ఎంతమంది ఉన్నారండి? ఆడపిల్ల తల్లిదండ్రుల వల్లే చాలా సంసారాలు కూలిపోతున్నాయి. నాకు పెళ్ళైన ఫోర్ ఇయర్స్ వరకు మా మధ్య అసలు అండర్స్టాండింగే లేదు. అలా ఎన్ని అవమానాలు చేసినా భరించేయాలి. ఇక్కడ భర్త మాత్రం భార్యకి ఏ సేవ చేయకూడదు. ఇంత ఘోరంగా అయిపోతాయంటే మాటలు, న్యాయం ధర్మం ఉండదండి ఆ తీర్పులోనే. ఎలా అంటే వీళ్ళ మధ్య ఇంకొంచెం పెట్రోల్ పోసేద్దాం, అక్కడ చిన్న అగ్గి రాజుకుంటే అందులో పెట్రోల్ కిరోసినో పోసేస్తారనమాట. సో ఒకరినొకళ్ళు మనం తనువు మనసు సమర్పించుకునేటప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుంటే ఏంటండి ఈగో దేనికి, తన తప్పేంటి, ఇక్కడ ఎందుకు ఈగోలు అంటే అప్పటికి మీకు ఏదో చిన్న సపోర్ట్ ఇస్తే ఇవ్వచ్చు, కానీ ఎదుటి వాళ్ళ దగ్గర చులకన అయిపోతాము. సార్ చెప్పండి, మీ ఓపుకున్నంత వరకు చెప్పండి, వినకపోతే వదిలేయండి, ఎప్పటికప్పుడు వాళ్ళే మారుతారు. మళ్ళీ రేపు పొద్దున్న వేరే వాళ్ళతో ఉప్పర్ మీటింగ్లు పెట్టినప్పుడు వీళ్ళు మనం ఒక ఐటమ్ అవుతాం అనమాట. మనం ఒక మ్యాటర్ వాళ్ళకి మాట్లాడి అన్ని వస్తాయి. రోజుకు ఒక పది గొడవలైనా అవుతాయి మా ఇంట్లో. అంటే నలుగురు ఏమనుకుంటారో అని బయట వాళ్ళకి ఇచ్చే వాల్యూ ఇంట్లో వాళ్ళకి వంద రెట్లు ఇవ్వాలి. మారుతారు. మీ బాధను వాళ్ళ గుండె లోతుల్లోకి వెళ్ళేటట్టుగా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే గోడుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకొని రిలేషన్షిప్స్ పాడు చేసేసుకుంటున్నాం. ఒక చీర కొనుక్కున్నా సరే భర్తకి చెప్పే కొనుక్కోవాలి, మన పార్ట్నర్కి షేర్ చెయ్యాలి. ఎవరెవరికో షేర్ చేయడం కాదు. మన పేటైతే ఆలోచన శక్తి అనేది చాలా ఇంపార్టెంట్ అండి, మెయిన్. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఏంటి అంటే యాక్చువల్లీ వీడియో నాకు ఎప్పటి నుంచో చేద్దామని అనుకున్నాను. ఈ ఇయర్ ఎప్పుడూ లేనంతగా నేను పెళ్ళిళ్ళకి వెళ్ళాను, చాలామంది పెళ్ళిళ్ళకి వెళ్ళాను అనమాట. సో ఆ పెళ్ళిళ్ళు చూస్తున్నంతసేపు నాకు అనిపించేది అందరికీ మంచిగా నేను అనుకునేదాన్ని, అందరూ బాగుండాలి, ఈ భార్యాభర్తలు ఎప్పుడు బాగుండాలి, మనం మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి కదా, పెళ్ళికి వెళ్ళామంటే ఎవరికైనా సరే మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉండాలి, జీవితాంతం కలిసి ఉండాలి, పిల్ల పాపలతో చల్లగా ఉండాలని బ్లెస్ చేస్తాము. కానీ మనం ఎంత బ్లెస్ చేసినా సరే అండర్స్టాండింగ్, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, వాళ్ళ జీవితాంతం సంసారాన్ని సాఫీగా సాగించాలి. గొడవలు, చిన్న చిన్న గొడవలు ఇబ్బందులు వచ్చినా సరే అవి పీక్స్కి వెళ్ళిపోయి పెద్ద పెద్ద విషయాల వరకు దారి తీయకుండా చాలా ఈజీగా సంసారం సాగిపోవాలి అనే థాట్ వాళ్ళకు ఉండాలి కదా, భార్యాభర్తలకు ఉండాలి కదా. వాళ్ళిద్దరికీ లేనప్పుడు మనం ఎంత బ్లెస్ చేసినా కూడా అది ఎందుకు పనికిరాదు. సో నాకు అనిపించింది, సో ఇలా ఒకవేళ ఎవరైనా కొత్తగా పెళ్ళిళ్ళు అయ్యి, ఈ సంవత్సరం చాలామంది పెళ్ళిళ్ళు అయ్యాయి చూసాను కదా, ముహూర్తాలు, కళ్యాణ మండపాలు అన్నీ బిజీ బిజీగా ఉన్నాయి. సో అలా కొత్తగా ఎవరైనా పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. అలాగే చాలామంది ఎవరు చూసినా సరే నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం కరెక్ట్ అనే అనిపిస్తాయి. కరెక్ట్ అనిపించడం కాదు, అవే కరెక్ట్. ఇవి కేవలం నా నా యొక్క ఈ నాకు పెళ్ళయ్యి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి. నా యొక్క పద్దెనిమిది సంవత్సరాల లైఫ్లో నాకు అనుభవాలు కానీ, నాకు ఎక్స్పీరియన్సెస్, నాకున్న నేను పాటించిన కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది ఎవరో ఎవరి దగ్గర నుంచో చూసి నేర్చుకున్నది కొంతవరకు ఉన్నా సరే, కొంతవరకు కూడా చాలా వరకు నైంటీ పర్సెంట్ ఇందులో పాయింట్స్ అన్నీ కూడా నా ఓన్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నానండి. సో ఇందులో సెవెన్ పాయింట్స్ అయితే నేను మెన్షన్ చేశాను. ఇంపార్టెంట్గా సెవెన్ పాయింట్స్ నాకు ఫస్ట్ నా థాట్లోకి, నా బ్రెయిన్లోకి వచ్చిన సెవెన్ పాయింట్స్ నేను మెన్షన్ చేశాను. సో అంటారు కదా ఏడు అడుగులు సప్తపది అంటారు, పెళ్లిలో ఏడు అడుగులు వేస్తారు కదా. సో అలాగా ఆ దీంట్లో తీసుకుని కరెక్ట్గా ఏడు పాయింట్లు అయితే చేశాను. సో ఆ ఏడు పాయింట్లు కూడా పాయింట్ వైజ్ చెప్తానండి. ఫస్ట్ అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్పేస్తాను. ఎందుకు అంటే ఫస్ట్ పాయింట్ ఎంత ఇంపార్టెంట్ అంటే, ఈ ఫస్ట్ పాయింట్ ఒకటి ఫాలో అయితే మిగతా సిక్స్ పాయింట్స్ కూడా, అంటే మిగతా నేను చెప్పే విషయాలన్నీ కూడా చాలా ఈజీ అయిపోతాయి అన్నమాట. సో అందుకనే ఫస్ట్ పాయింట్ నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి అంటే భార్యాభర్తల మధ్య ఈగో, ఇంకా తెలుగులో చెప్పాలి అంటే అహంకారం, గొప్పలు, ఈ రెండు ఉండకూడదు. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే అహంకారం, గొప్పలు అంటే అర్థం, ఈగో ఉండకూడదు అంటే అర్థం. ఇప్పుడు సపోజ్ భర్త ఇంట్లో హస్బెండ్ బాగా సంపాదిస్తున్నాడు, పెద్ద పెద్ద బిజినెస్ చేయొచ్చు, లేదా పెద్ద పెద్ద జాబులు చేసి బోల్డ్ అంత శాలరీ సంపాదించవచ్చు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చాలా గొప్పదై ఉండొచ్చు. కానీ భర్త అనేవాడు భార్య దగ్గర ఆ అహంకారాన్ని, తన గొప్పని, ఆ దీన్ని చూపించకూడదు. భార్యతో ఎలా ఉండాలో చూడండి, కొంతమంది బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి కొద్దిగా మనం ఎలాగో యాటిట్యూడ్ వస్తుంది అంటే వాళ్ళు ఉన్న రేంజ్ని బట్టి, వాళ్ళు ఉండే ప్రొఫెషన్ బట్టి కొద్దిగా యాటిట్యూడ్ చూపించాల్సి వస్తుంది. అలా చూపించకపోతే బయట పనులు అవ్వవు. సో అదే బిహేవియరు మనం భర్తలు భార్యల దగ్గర అది చూపించడానికి వీల్లేదు. అలా చూపిస్తే భార్య ఎప్పటికీ తను నా మనిషి అని మనస్ఫూర్తిగా ప్రేమను అందించలేదు. అది మాత్రం పక్కా అనమాట. ఎప్పుడైతే భార్యకి నువ్వు ఇవ్వాల్సిన భార్యకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్, తనకి ఇవ్వాల్సిన చనువు, తనకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చినప్పుడు మాత్రమే తనతో తను పూర్తిగా రిటర్న్ అది ఇవ్వగలదు. మెయిన్ మనతో కలిసి ఉండడానికి, హస్బెండ్తో పార్ట్నర్తో కలిసి ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది ఆ యాటిట్యూడ్ అనేది. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది మర్చిపోతున్నారు చాలామంది. అలాగే భార్యలు కూడానండి. నేను ఇక్కడ ఓన్లీ భర్తలకే నేను చెప్పటం లేదు, ఓన్లీ లేడీస్కే సపోర్ట్ చేసి జెంట్స్కి నేను ఎగెనిస్ట్గా కాదు, లేడీస్ కూడా చెప్తాను చెప్తున్నాను. ఏం చెప్తున్నానంటే ఆడవాళ్ళకి మనం కొంతమంది కట్నాలు తెచ్చుకుంటారు కదా, సో కొంతమంది మనం ఎంత కట్నాలు తెచ్చుకున్నా, మన పుట్టింటోళ్ళు ఎంత గొప్ప ఆస్తిపరులు, ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళైనా, లేదా మనం మా ఎంత మనం ఏదైనా ఆ ఆడపిల్లలు ఏదైనా ఓన్గా తను ఇండిపెండెంట్గా భర్త మీద డిపెండెంట్ అవ్వకుండా, ఏమంటారు ఫైనాన్షియల్గా డిపెండ్ అవ్వకుండా తను ఓన్గా తను బ్రతుకుతున్నా సరే ఆ ఇది మొత్తం అక్కడే వదిలేయాలి, గడప దగ్గరే వదిలేయాలి. ఇంట్లోకి వచ్చిన తర్వాత భర్త దగ్గరకు వచ్చేసరికి లేదా ఫ్యామిలీ విషయం దగ్గరకు వచ్చేసరికి ఇవన్నీ కూడా పనికిరావు. తను బయట ఎంత గొప్పదవని, తను ఫైనాన్షియల్గా ఎంత హై రేంజ్లో ఉన్నా సరే ఇవన్నీ పనికిరావు. భర్త దగ్గరకు వచ్చేసరికి భర్తకి ఇవ్వాల్సిన గౌరవం భర్తకి ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడే ఆ కాపురాలు సాఫీగా సాగుతాయి. మెయిన్ ఈ మధ్య కాలంలోని చాలా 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 ఫ్యామిలీస్ని చూశాను, చాలా బయట కూడా మనం చూస్తున్నాం అన్ని ఇండస్ట్రీలోని, అంటే బయట అంటే మనకి సినిమా వాళ్ళది మనకి ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి కదా, ఆహా లేదు, బయట చాలా చాలా చిన్న పెద్ద ఇదివరకు ఏంటంటే గొప్ప గొప్ప ఇళ్లలో ఇలాంటివి జరిగాయి, ఇప్పుడు అలా కాదు, అందరి ఇళ్లలో జరుగుతున్నాయి. సో మెయిన్ ఈగో వల్లే, ఈగో డబ్బు అనేవి ఈ రెండిటిని మనం భార్యాభర్తల రిలేషన్లోకి ఎంత తేకుండా ఉంటే ఆ సంసారం అంత సాఫీగా సాగుతుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది. మెయిన్ ప్రశాంతంగా ఉండడం వల్ల సంసారం అనేది అంచెలంచెలుగా పెరుగుతుంది, వాళ్ళు గొప్ప స్థాయికి వస్తారు. అది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు సెకండ్ పాయింట్ వచ్చేసి ఎమోషనల్ సపోర్టు. ఎమోషనల్ సపోర్ట్ అంటే భార్యాభర్తల పార్ట్నర్స్లోని ఇప్పుడు మగవాళ్ళకైతే వాళ్ళు ఏదైనా వాళ్ళు చేసే బిజినెస్లో అవ్వచ్చు, వాళ్ళు చేసే జాబ్లోనే అవ్వచ్చు, ఏదో రకంగా ఏదో ఒక ఇబ్బంది రావచ్చు, లేదా ఫైనాన్షియల్గా కొద్దిగా డౌన్ అవ్వచ్చు, లేదా ఏదైనా నష్టాలు రావచ్చు, ఏదైనా అవ్వచ్చు. అలాంటి టైంలో భార్యలు చాలా ఎమోషనల్ సపోర్ట్, వాళ్ళు మనసంతా బరువుగా ఉంటుంది కదా, వాళ్ళు ఏదైనా మనసు బాగోలేనప్పుడు ఏదో కారణం అవ్వచ్చు, లేదా హెల్త్ ఇష్యూ అవ్వచ్చు, ఏదో కారణంలో వాళ్ళ మనసు బరువుగా అయ్యేటప్పుడు ఆ సందర్భంలో మనం వాళ్ళని వేలెత్తి చూపించడం కానీ దెప్పి పడవటం కానీ ఉండకూడదు. ఇంకా మనం కొద్దిగా ఎమోషనల్, నీకెందుకు అయ్యింది ఏదో అయ్యింది, నెక్స్ట్ ఏం చేద్దాము అనే దాని విషయం గురించే ఆలోచించాలి. వీలైతే మన సలహా మంచి సలహా తెలివిగా ఆలోచించి ఒక సలహా ఇచ్చి వాళ్ళు నా సమస్య నుంచి బయటపడేయడానికి చూడాలి తప్పితే నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేస్తే ఎలాగా, నీ వల్ల నష్టం జరిగింది, నీ వల్ల ఇలా జరిగింది అలా జరిగిందని వాళ్ళ తప్పుల్ని మనం ఆ టైంలో వేలెత్తి చూపిస్తే ఖచ్చితంగా ఎక్కడో వాళ్ళ చో ఒక చోట హట్ అవుతారు. అది వాళ్ళ టైం వచ్చినప్పుడు మనకి రిటర్న్ ఇచ్చేస్తారనమాట. ఎవ్వరు ఊరికనే వదిలిపెట్టరండి. ఒక్కళ్ళ వల్ల మనం హట్ అయ్యామంటే అది ఎప్పటికైనా నాలుగు రోజులు అటు ఇటు అయితే రివర్స్ ఇస్తాం. అది భార్య భర్త తల్లి బిడ్డ అనేది ఏమీ ఉండదు. ప్రేమ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో అలా నే ఎమోషనల్ సపోర్ట్ ఉంది. ఇప్పుడు వైఫ్ ఉన్నదనుకోండి, ఆమెకేవో ఫ్యామిలీలో మిగతా వాళ్ళ వల్ల కొంత ఇబ్బంది కలగచ్చు, ఇంట్లో ఉంటారు కదా, హస్బెండ్ వల్ల కలగకపోయినా ఇంట్లో మిగతా ఫ్యామిలీ మెంబర్స్ వల్ల ఇబ్బంది కలగచ్చు, లేదా తనకేమైనా ఏమైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఏమైనా ఇంకేదైనా సమస్య రావచ్చు. ఆ టైంలోని భర్త ఖచ్చితంగా ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి, ఓదార్చాలి, నేనున్నాను అనే ధైర్యం ఇవ్వాలి. సమస్య ఓ తీర్చేయాలి, వెంట వెంటనే తీరిపోవాలి అనేసి ఒక గాబరా పెట్టడం కాదు, ప్రశాంతంగా కూర్చోబెట్టి ఒక ధైర్యం ఇవ్వడం అనమాట. అది ఇవ్వాలి కానీ ఎత్తి పడవకూడదు. ఇప్పుడు సపోజ్ ఒక మా భార్యకి ఏదో జ్వరమో జలుబో వచ్చింది, అదిగో నువ్వు అక్కడ ఐస్ క్రీమ్ తిన్నావు, అదిగో నువ్వు అదిగో అక్కడ ఏదో తిన్నావు, తిన్నదరక్క ఇలా వాంతులు ఫుడ్ పాయిజన్ అయింది సపోజ్, ఏదైనా భార్యకి ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే పలానా దీనివల్ల నీ నీ మిస్టేక్ నీ మిస్టేక్ అని ఫస్ట్ ఆ మాట అనడం మానేయాలి. ఫస్ట్ అయితే ముందు తనకు కావాల్సిన ట్రీట్మెంట్ అనేది అందించాలి. అంటే నీకు మీకు ఎగ్జాంపుల్ అనేది చెప్తున్నాను, మన తనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ అందించాలి. తను అందులోంచి కోరుకున్న తర్వాత కావాలంటే నెమ్మదిగా కూర్చోబెట్టి చెప్పచ్చు ఎదుటి వాళ్ళ మిస్టేక్స్. అంతేగాని వాళ్ళ బాధలో ఉన్నప్పుడు ఇంకొంచెం బాధ పెట్టే మాటలు మాట్లాడితే ఎక్కడో కొద్దిగా ప్రేమ అనేది తగ్గుద్ది అనమాట. మన భార్యాభర్తల బిహేవియర్ చాలా ఇంపార్టెంట్. బిహేవియర్ అనేది భార్యాభర్తల మధ్య చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు థర్డ్ పాయింట్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి కంపారిజన్స్ ఉండకూడదు. కంపారిజన్స్ ఉండకూడదు అంటే ప్రతి లోపాలు లేని మనిషే ఉండడు. ప్రతి మనిషిలో లోపాలు ఉంటాయి. ఏదో ఒక లోపం, ఎదుట మనిషి ఉన్నట్టు పక్కింటి వాళ్ళ భార్య ఉన్నట్టు ఇక్కడ భార్య ఉండకపోవచ్చు, పక్కింటి వాళ్ళ భర్త ఉన్నట్టు మన భర్త ఉండకపోవచ్చు. ఏదో ఒక మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. కర్మ ఏంటంటే మైనస్లే పట్టుకుంటాం అందరం కూడా, ప్లస్లు పట్టుకోము, వాళ్ళలో ఉన్న ప్లస్లు పట్టుకోము, మైనస్ని సరి చెయ్యాలని అనుకోము. వేలెట్టి చూపించేసరికి వాళ్ళ ఇలాగ వాళ్ళ ఆవిడ చూడు ఇంత కట్నం తెచ్చుకుంది, వాళ్ళ ఆవిడలాగా నువ్వు తెచ్చుకుంటే మనకి బాధలు ఉండవు కదా, ఇలాంటి మాటలు ఉండకూడదు. వాళ్ళ ఆయన చూడు ఎంత సంపాదిస్తున్నారో, నువ్వు ఉన్నావు, ఇలా ఎంతవరకు కరెక్ట్, నువ్వు ఏటి సంపాదిస్తున్నావు, ఏటి సాధించావు అని అనొద్దు. కావాలంటే వాళ్ళు మారడానికి వాళ్ళలో మైనస్లు ఉంటే వాటిని ప్లస్ చేయడానికి వాళ్ళలో మోటివేట్ చేసే విధంగా మన మాటలు ఉండాలి తప్పితే కంపారిజన్స్ చేస్తే చాలా హట్ అవుతామండి. ఈ రోజుల్లో చిన్నపిల్లలకి పిల్లలు పిల్లలకి అగో ఆ పిల్ల చూడు అలా చదువుతుంది, నువ్వేటి ఇలా ఉన్నావు అని అంటేనే వాళ్ళు ఎక్కడో చాలా హట్ అవుతున్నారు. భార్య పేరెంట్స్ విషయంలో అప్పుడు నోరెత్తకపోవచ్చు, ఫ్యూచర్లో ఏదో ఒక టైంలో వాళ్ళు నోరెత్తుతారు. సో ఎక్కడ కూడా ఎవరితో కూడా కంపారిజన్స్ వద్దు. ఈ కంపారిజన్స్ వల్ల చాలా గొడవలు వచ్చేస్తాయి ఇంట్లో, భార్యాభర్తల మధ్య గ్యారంటీగా గొడవలు వచ్చేస్తాయి. నువ్వు వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడకి వాళ్ళ ఆయన ఒక ఐదు తులాలు నెక్లెస్ కొన్నాడు, నువ్వేటుకున్నావు నాకు, ఇలాగ బంగారాల దగ్గర లేదా చీరల దగ్గర లేదా ఇల్లులు ఎవరైనా ఫ్యామిలీలో ఇల్లులు కొనుక్కున్నా లేదా ఎవరైనా పక్కింటి వాళ్ళు నైబర్స్ ఏదైనా ఒక శుభకార్యం చేసుకుని ఒక ఇల్లులు కొనుక్కున్నా వెంటనే మన ఇంట్లో గొడవ అయిపోద్ది అనమాట. సో ఇలాంటివి ఇలాంటి కంపారిజన్స్ లేకుండా మన లైఫ్ని ఫైనాన్షియల్గా కానీ ఇంకేదైనా విధంగా డెవలప్ చేసుకోవాలనుకుంటే భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుని డెవలప్ చేసుకుంటే అయిపోద్ది. అలా ఎదగకపోవడానికి కారణాలు ఎక్కడున్నాయి, మిస్టేక్స్ ఏంటి ఉన్నాయి అనేది మనం పరిశీలన చేసుకుంటే సరిపోద్ది కదా. సో ఇదనమాట థర్డ్ పాయింట్. నాలుగో పాయింట్ అండి, నాలుగో పాయింట్ ఏంటి తెలుసా? మూడో వ్యక్తిని రానివ్వద్దు. మీ లైఫ్లోకి మూడో వ్యక్తిని రానివ్వద్దు. అది ఎవరైనా సరే, మన తల్లిదండ్రులైనా సరే థర్డ్ పర్సన్ని ఇన్వాల్వ్ చేయొద్దు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇదివరకు పాత రోజుల్లో అయితే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ ఉండేది, అంటే పెద్దవాళ్ళు లేదా పెద్ద ఇంట్లో పెద్దలు అలా ఉండేది. ఇదివరకు పెద్దవాళ్ళు ఎలా ఆలోచించేవారు తెలుసా? నేను ఓన్లీ పెద్దల్ని పాయింట్ చేసి చెప్పటం లేదు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు లేదా చుట్టాలు ఎవరో, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎవరైనా సరే ఎవరిది తప్పుంటే వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేశారు, వాళ్ళ మనిషి అయినా సరే. ఇప్పుడు అత్త ఒక ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు ఒక అబ్బాయి తప్పు చేశాడు అనుకోండి, భర్త తప్పు చేశాడు అనుకోండి, భర్త తరపు వాళ్ళే, భర్త తరపు అమ్మా నాన్నలే, ఒరే నువ్వు అది కాదు, నీ వైపు తప్పు ఉంది, ఆ పిల్ల వైపు తప్పు లేదని న్యాయంగా ధర్మంగా నిజాయితీగా తీర్పు ఇచ్చేవారు. ఇప్పుడు అలా ఎంతమంది ఉన్నారండి? అలాగే ఆడపిల్లల తల్లిదండ్రులు, మెయిన్ ఆడపిల్లల తల్లిదండ్రులు చా ఆడపిల్ల తల్లిదండ్రుల వల్లే చాలా సంసారాలు కూలిపోతున్నాయి. ఆ కూతురు ఎలాంటిదో వాళ్ళకి తెలుస్తుంది, ఆ కూతురు ఏంటో తెలుసు, అయినా సరే అక్కడ కూతురికే సపోర్ట్. కూతురు ఎంత పెద్ద తప్పు చేసుకుని రాని కూతురికే సపోర్ట్. అక్కడ అర్థం కాని విషయం ఏంటంటే కూతురికి సపోర్ట్ చేస్తే కూతురు సంసారమే పాడైపోద్ది అన్న చిన్న కామన్ సెన్స్ కూడా ఉండదు. అక్కడ కూతురు ఎన్ని తప్పులు చేసినా అవతల మగోడు అల్లుడు భరించేయాలి, అన్నీ అన్నీ భరించేయాలి, అన్ని సాక్రిఫైస్లు చేసేయాలి కూతురు కోసం. కూతురు మాత్రం అల్లుడు కోసం చేయకూడదు అనమాట. ముందు వీళ్ళే అడ్డుపుల్లలు వేసేస్తారు. అలాగే అత్తలు కూడా, అత్తలు ఉన్నారు, కోళ్ళు వచ్చి అందరికీ ఇంట్లో చుట్టాలందరికీ సేవలు చేసేయాలి, ఇంట్లో అందరికీ తలంచేయాలి, అలా ఎన్ని అవమానాలు చేసినా భరించేయాలి. ఇక్కడ భర్త మాత్రం భార్యకి ఏ సేవ చేయకూడదు, వీడు ఎన్ని తప్పులు చేసుకొచ్చినా ఇక్కడ వీడు మంచోడు, వీడికి భర్తకి సపోర్ట్ దొరుకుతుంది, అక్కడ కోడల్నే ఇది చేస్తారనమాట. అంటే ఎంత ఘోరంగా అయిపోతాయంటే మాటలు, న్యాయం ధర్మం ఉండదండి ఆ తీర్పులోనే. ఎలా అంటే ఏమో ఆడు ఎలా చేస్తున్నాడు, ఆడు అలా, సపోజ్ ఏదో భర్త వల్ల ఏదో తాగి తాగేసి రావడమో లేదా వేరే ఆడవాళ్ళతో తిరుగుతున్నాడు అని చెప్పడమో చెప్పారనుకోండి, ఏ ఆడు నువ్వెంత టార్చర్ పెడుతున్నావు అందుకే ఆడు అలా తాగుతున్నాడు, నువ్వే నువ్వేం చేసావు, నువ్వేం చేస్తున్నావు, ఇలాంటి మాటలు అనేస్తారండి. అది ఎంత మంచిదా అవనివ్వండి, ఒక మాట అనేస్తారు. ఎందుకంటే ఆ పిల్ల మీద నిందేసిస్తే నోరు మూసేస్తుంది, ఇంకా మనోడు జోలికి రాదు. సో అందుకనే థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళవద్దు. ఎవ్వరూ న్యాయంగా కరెక్ట్గా మాట్లాడే వాళ్ళు చాలా కరువు అయిపోయారు. కరెక్ట్గా మాట్లాడతారు అనే నమ్మకం ఉంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు, కానీ మ్యాక్సిమం కరెక్ట్గా మాట్లాడే వాళ్ళు ఉన్నా కూడానండి వాళ్ళకి మీ మధ్య జరిగిన మీ మధ్య ఉండే అండర్స్టాండింగ్, మీ మధ్య జరిగిన కాన్వర్జేషన్ వాళ్ళకి అర్థం కాదు. ఎంత చెప్పినా సరే మీకు మాత్రమే అర్థమవుతుంది, ఆ భార్యకి ఆ భర్తకి మాత్రమే అర్థమవుతుంది. గొడవ ఎవరి వాళ్ళు వచ్చినా అందులో ఒకరు కామ్ అయిపోయి ప్రశాంతంగా ఒక చోట కూర్చొని మంచి చెడు అనేది మాట్లాడుకుంటే సమస్య క్లియర్ అవుతుంది, చిన్న దాంతో పోతుంది అనమాట. ఇప్పుడు దాన్ని థర్డ్ పర్సన్కి పంపించామనుకోండి, అంటే ఫ్యామిలీ మెంబర్స్కో లేదా పక్కింటోళ్ళకో ఎదురింటోళ్ళకో, ఏంటి పక్కింటోళ్ళకి ఎదురింటోళ్ళకి రిలేషన్స్లో కజిన్స్కో ఎవ్వరికి కూడా చెప్పడానికి వీలు లేదు. కొంతమంది అందరూ మంచి వాళ్ళు ఉండరు, కొంతమంది చెడ్డోళ్ళు ఏంటంటే అసూయ లోపల పెట్టేసుకొని బయటకు మాట్లాడేస్తారు. సందర్భం వచ్చినప్పుడు ఇలాంటి గొడవలు ఏమైనా మనం మనోళ్ళే కదా అని బయట పెట్టినప్పుడు ఏం చేస్తారంటే ఇదే ఈ సందర్భం వీళ్ళ మధ్య ఇంకొంచెం పెట్రోల్ పోసేద్దాం, అక్కడ చిన్న అగ్గి రాజుకుంటే అందులో పెట్రోల్ కిరోసిన్ పోసేస్తారనమాట. సో ఈ థర్డ్ పర్సన్ అనే దాన్ని అసలు ఇన్వాల్వ్ చెయ్యొద్దు అసలు ఎట్టి పరిస్థితుల్లో. కూర్చొని అన్ని మనకి మన లైఫ్ పార్ట్నర్ అంటే మన మన అన్ని మొత్తం అర్పించుకుంటాము. అర్పించుకునేటప్పుడు వాళ్ళతో అన్నీ కూర్చొని మాట్లాడితే తప్పేంటి? అక్కడ మనం ఇబ్బంది పడలేనప్పుడు ఈ చిన్న చిన్న వచ్చే గొడవల గురించి ఓపెన్ అప్ అయ్యి మాట్లాడితే తప్పేంటి? ఇక్కడ ఎందుకు ఈగోలు? మనం అన్నీ సమర్ప ఒకరినొకరు మనం తనువు మనసు సమర్పించుకునేటప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుంటే ఏంటండి ఈగో దేనికి? తనకి మెయిన్ చెప్తున్నాను కదా ఫస్ట్ పాయింట్, నేను ఈగో అని ఎందుకు చెప్పానంటే ఈగో మెయిన్ ఫ్యాక్టర్, మెయిన్ మిగతావన్నీ కూడా వాటి మీద బేస్ అయ్యి ఉంటాయి ఇవన్నీ కూడా, ఈ గొడవలు ఇవన్నీ కూడా. సో ఇందులో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేయకుండా చక్కగా భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటే ఎక్కడికో బయటకు వెళ్ళండి, ఒకరు తగ్గి ఒక మెట్టు దిగి ఎదుటి వాళ్ళ ఒక ఒక బా పార్ట్నరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మెట్టు దిగి వాళ్ళకి విషయం అర్థం చేసి తప్పు ఎవరిదో ఒప్పుకొని మళ్ళీ తిరిగి కలవాలి అనుకుని మాట్లాడుకుంటే ఎదుటి వాళ్ళ తప్పు ఏంటి అనేది మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఎవరైనా కన్విన్స్ అవుతారు. అందులో భార్య భర్త ఈజీగా కన్విన్స్ అయిపోతారు. నేను చెప్పాను కదా, వాళ్ళ భార్యాభర్తల మధ్య ఎప్పుడైతే మూడు ముళ్ళు పడ్డాయో ఖచ్చితంగా ఒక రిలేషన్ అనేది వచ్చేస్తుంది. కాకపోతే ఈగో వల్ల అది అలా కప్పబడి ఉంటుంది అనమాట. రిలేషన్ మీద ఆ ప్రేమ, ఆ ఎఫెక్షన్ మీద ఈ ఈగో, ఈ అహంకారం, ఈ గొప్ప ఇవన్నీ కూడా కప్పబడి ఉంటాయి. అవి తీయడానికి ట్రై చేయాలి అంతే. ఫిఫ్త్ పాయింట్ అండి. ఫిఫ్త్ పాయింట్ కూడా ఆల్మోస్ట్ ఫోర్త్ పాయింట్కి రిలేటెడే, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫిఫ్త్ పాయింట్ అనేది ఏంటి అంటే, చాలామంది ఏం చేస్తారంటే భార్య ఏదో ఏదో చిన్న వాళ్ళకి ఆ పిల్లకి గడుస్తాను ఉండడమో, లేదా భర్త కొద్ది కంజూస్ అవ్వటమో, లేదా భర్తకి ఇంకేదైనా చిన్న చిన్న ఏసి ఏదో బిహేవియర్లో బిహేవియర్లో కొద్దిగా పెద్ద నోరెట్టుకుని మాట్లాడటం, చెప్తున్నాను కదా చిన్న చిన్న లోపాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఆఫీసులో కూర్చుంటే, ఆఫీసులో జాబ్ చేసేవాళ్ళు పక్కనున్న ఏమంటారు కొలీగ్స్తో షేర్ చేసుకుంటారు. అదే పక్క ఇళ్లలో కూర్చున్న ఆడవాళ్ళు మా ఆయన ఇలాగా, మా ఆయన అది, మా ఆయన ఇది అని వీళ్ళతో షేర్ చేసుకుంటారు, లేదా బంధువులతో షేర్ చేసుకుంటారు. ఎప్పుడూ కూడా మీ మధ్య ఉండే చిన్న చిన్న మైనస్ పాయింట్లు కానీ పెద్ద పెద్ద మైనస్ పాయింట్లు కానీ బయట వాళ్ళకి చెప్పినట్టయితే అప్పటికి మీకు ఏదో చిన్న సపోర్ట్ ఇస్తే ఇవ్వచ్చు, కానీ ఎదుటి వాళ్ళ దగ్గర చులకన అయిపోతాము. ఖచ్చితంగా మనమే చులకన అవుతాం. మన మనం ఎవరి మీద అయితే చెప్పామో వాళ్ళు మన పార్ట్నర్ చులకన అవుతాడో లేదో, పార్ట్నర్ చులకన అవుతాడో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా మనమైతే చులకన అవుతాం, అది మాత్రం గ్యారంటీ. సో ఎప్పుడు కూడా మన పర్సనల్ విషయాలు ఏవి కూడా, మన ఫైనాన్షియల్ విషయాలు కానీ మన పర్సనల్ ఏవి కూడా బయటికి ఇంటి గడప దాటి బయటికి వెళ్ళటానికి వీల్లేదు. మన మధ్య వాళ్ళిద్దరి మధ్య ఉండాలి. మన హస్బెండ్ వాళ్ళ ఇబ్బంది అనుకోండి, ఇదిగో మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఇలా నాకు ఇబ్బందిగా ఉందని ఒకసారి చెప్పండి, వినరు. రెండోసారి చెప్పండి, వినరు. మూడోసారి చెప్పండి, మీ ఓపుకున్నంత వరకు చెప్పండి, వినకపోతే వదిలేయండి, ఎప్పటికప్పుడు వాళ్ళే మారుతారు. అంతేగాని బయట వాళ్ళకి చెప్పి మనల్ని మన జీవితాలు మనం చులకనగా చూడకూడదు. ఇప్పుడు మనకు సపోర్ట్ చేస్తారా పక్కకి వెళ్ళి రేపు పొద్దున్న వేరే వాళ్ళతో ఉప్పర మీటింగ్లు పెట్టినప్పుడు వీళ్ళు మనం ఒక ఐటమ్ అవుతాం అనమాట. మనం ఒక మ్యాటర్ వాళ్ళకి మాట్లాడుకోవడానికి టైంపాస్ మ్యాటర్ ఐటమ్ అయిపోతాం అనమాట. సో ఇది ఫిఫ్త్ పాయింట్ అనమాట. సిక్స్త్ పాయింట్ సిక్స్త్ పాయింట్ ఏంటంటే ఓపిక, పేషెన్స్, సహనం చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. అహంకారం ఉండకూడదు, ఈగోలు ఉండకూడదు, అది ఎంత ఇంపార్టెంటో భార్యాభర్తల రిలేషన్ మధ్య సహనం అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎంత సహనంగా ఉంటే మార్పు అంత బాగా వస్తుంది, అంత గొప్ప స్థాయికి వెళ్తాము. సపోజ్ మన హస్బెండ్ ఒక ఫైనాన్షియల్గా డౌన్లో ఉన్నారనుకోండి, కొన్నాళ్ళు మనం అడ్జస్ట్మెంట్ అవ్వాల్సి వస్తుంది కొన్ని విషయాల్లో, మన సరదాలు సంతోషాల విషయంలో కానీ, మన ఏదైనా ఒక సపోజ్ ఒక ఏదో ఒక పెళ్ళికి వెళ్తాం, పెళ్ళికి వెళ్ళినప్పుడు అందరి దగ్గర నగలు ఉంటే మన దగ్గర కొంచెం తక్కువ ఉంటాయి. తక్కువ ఉన్నప్పుడు ఓకే మన ఫైనాన్షియల్ ఇబ్బంది ఇది కదా, ఓకే ఇప్పుడు కాకపోతే మనం రేపు పొద్దున్నైనా సరే నా భర్త నాకు తెచ్చి పెడతాడు అనే ఒక సహనం, ఓర్పు అనేది ఉండాలి. అలాగే ఒక కొంతమంది పదివేల రూపాయలు చీరలు కొనుక్కుంటారు, నువ్వు ఒక రెండు వేల రూపాయలు చీర కట్టుకొని వచ్చావు, ఓకే తర్వాత ఫ్యూచర్లో కొంటారు, ఇప్పుడు ఆయన ఆర్థిక పరిస్థితి బాగాలేదని నువ్వు వాళ్ళల్లోకి వెళ్తే నలుగురు ఏమనుకుంటారో అని బయట వాళ్ళకి ఇచ్చే వాల్యూ ఇంట్లో వాళ్ళకి వంద రెట్లు ఇవ్వాలి. నువ్వు సహనంతో, మనం ఎంత సహనంతో ఎదురు చూస్తామో, ఎంత సహనం ఓపిక ఉంటుందో ఆ రిలేషన్ అంత గట్టిగా ఉంటుందండి, అంత గట్టిగా ఉంటుంది. సపోజ్ చెప్తున్నాను, భర్త ఏదో ఒక లేదా భార్య పార్ట్నరు ఏదో ఒక చిన్న ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ బిహేవియర్ వల్ల, వాళ్ళ ప్రవర్తన వల్ల, లేదా వాళ్ళ వాళ్ళలో ఉండే ఒక చిన్న చిన్న లోపాల వల్ల ఇబ్బంది పడుతున్నప్పుడు ఎంత సహనంగా ఉండి వాళ్ళని మార్చుకోవడానికి ట్రై చేసి ట్రై చేస్తే ట్రై చేస్తే ఆటోమేటిక్గా ఎప్పటికైనా మారుతారు. మీ బాధను వాళ్ళ గుండె లోతుల్లోకి వెళ్ళేటట్టుగా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఖచ్చితంగా సహనంగా ఉన్నప్పుడే మనం అది ఎక్స్ప్లెయిన్ చేయగలం, సమస్య క్లియర్ అయిపోద్ది. భార్యాభర్తల మధ్య క్లియర్ అవ్వలేని ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తాయి. ఏ గొడవైనా గోటితోనే స్టార్ట్ అవుతుంది. దాన్ని గొడ్డలు వేటి దాకా గోటితో పోయే గొడవలు అన్నీ కూడా చెప్పాలంటే చెప్ వింటే ఏ భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు అయినా సరే స్టార్టింగ్లో గోటితో పోయే గొడవలే. చెప్ అవే వాటిని పెంచుకొని సహనం లేక, అహంకారంతో కానీ, ఓపిక లేక, ఒక మనవాడే అనే ఒక మనవాడే అని అనుకునే మనసు లేక, మనవాళ్లే కదా, నా లైఫ్ పార్ట్నరే కదా, సో ఆ థాట్ లేక గొడ్డల వరకు వెళ్ళిపోతున్నాం అనమాట. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకొని రిలేషన్షిప్స్ పాడు చేసేసుకుంటున్నాం. విడిపోతే విడిపోతారు, లేదా మనశ్శాంతి లేకుండా బ్రతుకుతారు. ఏంటి కలిసి ఉన్నా కూడా మనశ్శాంతి లేకుండా బ్రతికే రిలేషన్షిప్, భార్యాభర్తల రిలేషన్షిప్ ఎంతవరకు ఉపయోగపడుతుంది? పిల్లల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. రేపు పొద్దున్న వాళ్ళ పిల్ల మన పిల్లల లైఫ్ కూడా అలాగే ఉంటుంది. సో వీళ్ళిద్దరూ ఎంత అండర్స్టాండింగ్గా ఉంటే పిల్లల భవిష్యత్తు అంత బాగుంటుంది. వాళ్ళు మనల్ని ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళు కూడా మనలాగే పెరుగుతారు. నెక్స్ట్ సెవెంత్ పాయింట్, అభిప్రాయాలు షేర్ చేయాలండి. మన డెసిషన్ మేకింగ్ అనేది తీసుకునేటప్పుడు ఏదైనా భర్త కానీ, మెయిన్ మగవాళ్ళే కదా ఇళ్లలో డెసిషన్స్ తీసుకుంటారు. అంటే సపోజ్ మెయిన్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎవరికైనా డబ్బు ఇవ్వాలనుకోండి, మీ రిలేషన్స్లోనో లేదా ఇంకెవరికో బిజినెస్ పార్ట్నర్స్కో ఫ్రెండ్స్కో మీరు ఏదో హెల్ప్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ మన పార్ట్నర్తో షేర్ చేయాలి ఆ విషయం. తను ఒప్పుకుంటేనే మీరు ఇవ్వగలగాలి, తను ఒప్పుకోకపోతే ఇవ్వకూడదు. ఒకవేళ తను మీ ఇష్టం అండి, మీరు ఏం చేసినా కరెక్ట్గానే చేస్తారు, మీ ఇష్టం అని వదిలేస్తే ఓకే. కానీ తనకి చెప్పే చెయ్యాలి ఏ పనైనా సరే. ఇది నా మాట కాదు, చాలామంది మనకి ఈ ప్రవచనాలు చెప్తారు కదా ప్రవచనకర్తలు, వాళ్ళు చాలాసార్లు చెప్పారు, భార్య ఇంట్లోని ఏం చేసినా సరే, భార్య ఏం చేసినా సరే, ఒక చీర కొనుక్కున్నా సరే భర్తకు చెప్పే కొనుక్కోవాలి. మీరు డబ్బులు దాచుకుంటాం, మనకి ఇంట్లో బడ్జెట్ ఇస్తారు, అందులో ఏవో డబ్బులు దాస్తాం, ఖచ్చితంగా ప్రతి ఆడవాళ్ళు డబ్బులు దాస్తాం. అది అవసరమైనప్పుడు మీ భర్తకి ఇవ్వండి, లేదు మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా భర్తకు చెప్పే తీసుకోవాలి. నా ఇష్టం, నేను సంపాదించుకుంటున్నాను ఒకవేళ అన్నట్టు మనం సంపాదించుకున్న డబ్బు అయినా సరే, ఆడవాళ్ళు కూడా ఇప్పుడు సంపాదించుకుంటున్నారు కదా, సో మనం సంపాదించుకున్న డబ్బు అయినా సరే అది నాది అనే హక్కు అస్సలు ఉండకూడదు, అస్సలు ఉండకూడదు. ఇక్కడ ఎవరి డబ్బు అయినా ఇద్దరిది ఒకటి, ఎవరిదైనా సరే ఇంట్లోని ఇప్పుడు సపోజ్ ఒక ఆస్తి ఉన్నది, ఆస్తి భార్య పేరు మీద ఉన్నది, భార్య పేరు మీద ఉన్నంత మాత్రాన అది భార్యదే అయిపోద్ది చివరి వరకున. ఇద్దరిది, భర్త పేరు మీద ఉన్న ఇద్దరిది అవుతుంది. సో ఈమె సంపాదించినా అది ఇద్దరిది అవుతుంది, భర్త సంపాదించినా అది ఇద్దరిది అవుతుంది. సో ఏం చేసినా సరే నాది, ఇది నా డెసిషన్ అని మనకెవరు లేరు అని అనుకొని మీ ఓ మన ఓన్ డెసిషన్ తీసుకోకుండా ఖచ్చితంగా మన పార్ట్నర్కి షేర్ చెయ్యాలి. ఎవరెవరికో షేర్ చేయడం కాదు, మన పేరెంట్స్ని అడగడము, ఈ పెద్దవాళ్ళని అడగడము అడగచ్చు. ముందు మన పార్ట్నర్కి షేర్ చేసి తర్వాత మీకు అంతకీ డౌట్ ఉంటే మన పెద్దవాళ్ళ డెసిషన్ తీసుకోవచ్చు. కానీ మ్యాక్సిమం మన పార్ట్నర్తో షేర్ చేసుకుంటానండి చాలా వరకు డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఒకళ్ళ అభిప్రాయాలు ఒక షేర్ చేసుకోవాలి. ఇప్పుడు సపోజు ఒక ఇల్లు కొందాం అనుకుంటున్నారండి భార్యాభర్తలు, పై డబ్బు ఎంత ఉంది, బ మగవాళ్ళు ఎలా ఉంటారు, డబ్బు తక్కువ ఉన్నా సరే లేదా ఎవరు పార్ట్నర్స్ ఎవరో ఒకరు ఉంటారు, డబ్బు తక్కువ ఉన్నా ఏదో ఒకటి అడ్జస్ట్మెంట్ చేసేద్దాము, ఏదో ఒకటి చేద్దాము, ఈఎంఐ ఏముంది, ఈఎంఐ నెలకి ఈఎంఐ ఎలాగోలా కట్టేద్దాము అని ఒక అది చేసి ఎలాగైనా ఇల్లు కొనేయాలి అనే ఒక థాట్లో కంగారుగా ఏదో చేసేసి తర్వాత బడ్డెని పెట్టేసుకునే కంటే మనం ఇల్లు కొనుక్కుంటే ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది, మనం ఎంత బర్డెన్ ఫేస్ చేస్తాం, మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లో ఏమైనా మార్పు వస్తుందా, ఈ ఈ ఎఫెక్ట్, ఈ ఇల్లు కొనే ఎఫెక్ట్ మిగతా పిల్లల మీద పడుతుందా, ఇంట్లో మన లైఫ్ స్టైల్ మీద పడుతుందా అనే ఒక ఆలోచన, ఇవన్నీ కూడా షేర్ చేసుకోవచ్చు అనమాట. కొనే వాళ్ళకు ఉండే ఆతృత ఆతృతలో ఉంటారు కదా, వాళ్ళకి ఇవన్నీ అర్థం కాదు. పక్కన ఎప్పుడైతే భార్యకి లేదా మన పార్ట్నర్కి చెప్పామో ఖచ్చితంగా వాళ్ళు ఇవన్నీ ఆలోచిస్తారు కాబట్టి వీళ్ళు షేర్ చేస్తారు, ఇద్దరు కలిపి ఒక అండర్స్టాండింగ్కి డెసిషన్ మేకింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఇది ఖచ్చితంగా అందుకే షేర్ చేసుకోవాలి. ఎప్పుడైతే షేర్ చేసుకోకుండా మనం ఏదైనా డెసిషన్ తీసుకున్నామంటే, ఒక్క నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను, ఏ విషయమైనా సరే డెసిషన్ తీసుకున్నామనంటే అది ఖచ్చితంగా ఫ్లాప్ అయ్యే అవకాశమే ఉంటుంది, ఖచ్చితంగా ఫ్లాప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా పార్ట్నర్స్కి చెప్పి, మన లైఫ్ పార్ట్నర్స్కి చెప్పి ఒక డెసిషన్ తీసుకుంటే చాలా అద్భుతంగా అది బాగుంటుంది అనమాట. ఈ ఏడు పాయింట్లు, నేను ఇంకా బోల్డ్ అన్ని పాయింట్లు ఉన్నాయి, ప్రస్తుతానికైతే ఈ ఏడు పాయింట్లు చెప్పాను. ఇంకా నెక్స్ట్ అయితే ఒక ఫినిష్ ఫినిషింగ్ టచ్ ఒకటి ఇవ్వాలి అని అనుకుంటున్నాను. భార్యాభర్తల బంధం అనేది, అన్ని బంధాలు మంచివే, అన్ని బంధాలు కూడా గొప్పవే. తల్లి కొడుకుల బంధం గొప్పది, తండ్రి కూతురుల బంధం గొప్పది, తల్లి ఇంకా అన్న అన్నదమ్ములు అక్క చెల్లెల బంధాలు అన్నీ గొప్పవే. వాటి గురించి మనం ఇంకో రోజు ఎప్పుడైనా టాపిక్ వచ్చినప్పుడు మాట్లాడదాం. కానీ నాకు తెలిసి భార్యాభర్తల బంధం అనేది చాలా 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 గొప్పది. ఎందుకు అంటే వీళ్ళతో ఎటువంటి బ్లడ్ రిలేషన్ ఉండదు, కానీ ఈ బంధం విడదీయలేని బంధం అనమాట. వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ కరెక్ట్గా ఉన్నట్టయితే బంధం. ఇంకొకటి, చిట్ట చివరి వరకు మనతో పాటు ఉండేది మన పార్ట్నరేనండి. మన కన్నవాళ్ళు మనకన్నా ముందే పోవచ్చు, మన పిల్లలు వాళ్ళ వాళ్ళ సంసారాల్లో పడి, వాళ్ళ వాళ్ళ సంసార యాత్రలు సాధక బాధల్లో పడి వాళ్ళు మనల్ని ఎప్పుడొకప్పుడు ఒకనొక టైంలో అవాయిడ్ చెయ్యి చేయిస్తారు, చెయ్యాలి, అది జరుగుతుంది, అది ప్రకృతి సహజం. ఇప్పుడు ఈ జనరేషన్లో అది ఇంకా సహజం. సో చేస్తాము. సో చివరి వరకు ఉండేది భార్యాభర్తలే కాబట్టి మనల్ని కన్నవాళ్ళు కానీ మనం కన్నవాళ్ళు కానీ వీళ్ళు ఎంతవరకు ఉంటారో మనకు తెలీదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మన లైఫ్ పార్ట్నర్ అనేది చివరి వరకు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ రిలేషన్కి ఒక మంచి ఇంపార్టెన్స్ ఇచ్చి, ఒక గౌరవాన్ని ఇచ్చి, ఆ మూడు ముళ్ళ బంధానికి మనం చేసుకున్న పెళ్ళికి ఒక విలువనిచ్చి మధ్యలో ఎన్ని వస్తాయో ఎన్ని వస్తాయంటే అన్ని వస్తాయి. రోజుకు ఒక పది గొడవలైనా అవుతాయి మా ఇంట్లో. సరదా సరదాగా ఈజీగా తీసి పడేస్తాం. అంటే ఆ స్టేజ్కి వచ్చేసాం అనమాట. అంటే ఎలా అంటే మీకు ఒక విషయం చెప్తాను, మా నాకు పెళ్ళైన ఫోర్ ఇయర్స్ వరకు మా మధ్య అసలు అండర్స్టాండింగే లేదు. పెద్దదేదో పుట్టేసిందంటే ఏదో పుట్టేసింది, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు పుట్టాలి అంతే, అంతవరకే అనమాట. ఇద్దరికిద్దరు ఒకరికొకరు భార్యాభర్తలుగా ఒక మంచి రిలేషన్గా కనెక్ట్ అవ్వడానికి ఫోర్ ఇయర్స్ పట్టింది, ఖచ్చితంగా ఫోర్ ఇయర్స్ పట్టింది. కొంత టైం పడుతుంది. పెళ్ళైన వెంటనే మూడు ముళ్ళు వేసేసిన వెంటనే బంధం నిలబడిపోవాలి, వెంట వెంటనే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడిపోయి ఒకళ్ళ కింద ఒకళ్ళు తగ్గిపోవాలి అంటే అవ్వదు, గొడవలు అవుతాయి. నేను చెప్పిన ఈ పాయింట్స్, అహంకారము ఉండకూడదు, సహనం అనేది ఓపికగా ఉన్నట్టయితే, సహనంతో ఓర్చుకున్నట్టయితే, ఆలోచన శక్తి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ మనం ఏం చేస్తున్నా సరే ఒకసారి ఇక్కడ ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని మనం చేస్తుంది రైటా రాంగా అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే ఒకవేళ రాంగ్ డెసిషన్ తీసుకున్నా వెంటనే వెనక్కి వచ్చేస్తాము. ఓ ఓకే ఇది రాంగ్, దీనివల్ల నష్టం జరుగుతుంది, మనం చేసే ఒక పని వల్ల నష్టం జరుగుతుంది, అది ఏ కేటగిరీలోనైనా అవనివ్వండి నష్టం జరుగుతుంది అనే ఒక బుద్ధి జ్ఞానంతో మనం తలుచుకుంటే ఆలోచిస్తే ఖచ్చితంగా రిలేషన్ అనేది పాడవ్వదు. అలా అలా నెమ్మదిగా సెట్ అవుతుంది అనమాట. చెప్తున్నాను, నాలుగు సంవత్సరాల వరకు మేము అంటే బయట భార్యాభర్తలు అంటే భార్యాభర్తలు ఓకే అనేసి ఆ బంధానికి ఒక, మా హస్బెండ్ సంగతి నాకు తెలియదు, ఆయన మనసులో ఏటుందో నాకు తెలియదు, నా వరకు అయితే నా నేను ఆ బంధం ఇది అని అర్థం చేసుకోవడానికి అయితే నాకు ఫోర్ ఇయర్స్ టైం పట్టింది. ఆ తర్వాత ఎప్పుడైతే నెమ్మదిగా ఆ అది ఓన్ చేసి ఆ బంధాన్ని అర్థం చేసుకోవడం, భార్యాభర్తల బంధాన్ని అర్థం చేసుకోవడం మొదలెట్టిన తర్వాత రెండోది పుట్టింది, చిన్న పాప పుట్టింది. ఆ తర్వాత ఇప్పటికీ అలా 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 కొన్ని కొన్ని మనం ఫేస్ చేస్తాం, కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కన్నీళ్లు ఫేస్ చేసిన టైంలో మన బిహేవియర్ని బట్టి కూడా మన బంధం అనేది నిలబడుతుంది. సో ఇవన్నీ కూడా కలిపిందే భార్యాభర్తల బంధం. నెమ్మదిగా అదేంటంటే ఒక కొన్ని కొన్ని సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఎలా అంటే భర్త ఒక చూపు చూశాడు అంటే భార్య మన అతని మనసులో ఏం కావాలో అతనికి ఏం కావాలనేది అర్థమైపోతుంది. భార్య మన కాసు ఇలా చూసింది అంటే తనకేం కావాలనేది, ఆ టైంకి ఏం చేయాలనేది అర్థమైపోతుంది. ఇంకా మాటలు కూడా అవసరం లేదు, ఆ స్టేజ్కి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పటికింకా మేము ఆ స్టేజ్కి రాలేదు, నేను చెప్తున్నాను ఆ స్టేజ్కి. అదేదో సినిమా ఉంటుంది భారతీయుల్లోని ఉంటుంది కదా, ఆయన ఒక చూపు చూడగానే విజయ్ దేవరకొండ చెప్తాడు, ఆయన ఒక చూపు చూడగానే ఆవిడకి అర్థమైపోయి బట్టలు ప్యాక్ చేసేస్తుంది అని ఒక సీను గీతా గోవిందంలో స్టార్టింగ్ విజయ్ దేవరకొండ. అది మాత్రం నిజమండి. ఒక చూపు చూడగానే మాకు స్టేజ్కి వచ్చేసరికి ఎవరు ఏంటి అనేది పూర్తిగా ఎవరి మనసులో ఏంటి ఉన్నది అనేది ఇంకా వాళ్ళు వేరు వీళ్ళు వేరు కాదు, రెండు ఒకటే అన్నట్టుగా మారిపోవాలన్నమాట. సో అదండి నాకు ఏదో నాకు తెలిసిన నా ఎక్స్పీరియన్స్కి నేను పాటించిన విషయాలు మీ అందరితోటి షేర్ చేశాను. భార్యాభర్తలు మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి. సో ఖచ్చితంగా ఒకరినొకరు అడ్జస్ట్ అయ్యి అర్థం చేసుకొని ఎక్కడ అక్కడ వదిలేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటే చాలా చక్కగా గౌరవంగా సంసారం సాగుతుంది అనేది నా అభిప్రాయం అండి. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.